శివని భూమి ఒక హోటల్కి తీసుకువెళ్తుంది. టిఫిన్ పెట్టిస్తుంది. టిఫిన్ తింటున్న శివ, అదేంటక్క నన్ను ఇక్కడికి కూర్చోబెట్టి టిఫిన్ పెట్టిస్తున్నావు, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తే మీ నాన్న ఒప్పుకోడా అక్క, చెప్పక్క అని శివ అమాయకంగా భూమిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఇక బొమ్మను చూసుకుంటూ శివ మాటలకి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చరణ్ అక్కడికి వస్తాడు. చెర్రీ, నువ్వు ఎలాగైతే నన్ను మీ అన్నయ్య ఇంట్లో పెట్టావో మా తమ్ముడు చెప్పకుండా మీ అన్నయ్య ఇంట్లో మా తమ్ముడు శివని పెట్టవా ప్లీజ్ అని భూమి చెర్రీని బతిమలాడుతూ ఉంటుంది. చెర్రీ అది విని షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు భూమి, నేను శివని అన్నయ్య ఇంట్లో పెట్టాలనా ఏంటి అని చెర్రీ అడుగుతూ ఉంటే అవునని భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ వేసుకుంటారు. ఇక గగన్ కారు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శివ పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ పర్సు కొట్టేసి పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే గగన్, రే ఆగరా ఆగరా అంటూ నా పర్సు కొట్టేస్తావా అని గగన్ శివని పట్టుకొని రెండు చెంపదెబ్బలు వేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే నా పర్సే కొట్టేస్తావరా అని మళ్ళీ ఇక శివని కొట్టబోతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య ఆగు అంటూ చరణ్ అక్కడికి పరిగెత్తుకుని వస్తాడు. అసలు ఏం జరిగిందన్నయ్య అని చెర్రీ ఏమి తెలియని వాడిలా అడుగుతూ ఉంటాడు. రే నా పర్సే కొట్టేసి పరిగెడుతున్నారా వీడు అని గగన్ చెప్పడంతో, అవునా రే ఎవర్రా నువ్వు, నీకు అసలు దొంగతనం నేర్పించింది ఎవర్రా అని చెర్రీ కూడా ఇక శివని కొడుతున్నట్లు నటిస్తూ కన్ను కొట్టి సైగ చేస్తాడు. సార్ నేను నిజంగా దొంగని కాదు సార్, మా నాన్న నన్ను మా అమ్మని మా చెల్లిని వదిలేశారు, వదిలేసి అని గగన్కి చెప్తూ ఉంటే, వదిలేసి ఇంకో ఆంటీని పెళ్లి చేసుకున్నారు సార్, నేను చదువు కోసం ఆకలి బాధ కోసమే ఇలా దొంగతనం చేశాను సార్, నేను నిజంగా దొంగని కాదు సార్ అని చెర్రీ చెప్పమన్నట్లుగా శివ గగన్తో చెప్తూ ఉంటాడు. ఇక గగన్ అయితే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. తన జీవితాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. శివ నువ్వు నాతో వస్తావా, నేను నిన్ను చదివిస్తాను అని గగన్ చెప్తాడు. అలాగే నేను శివ చెప్తాడు. రా అంటూ గగన్ శివని కారెక్కించుకొని ఇక ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. దూరం నుంచి చూస్తున్న భూమి అయితే ఇది ఇంకా సంతోషపడుతూ ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది. అలా చెర్రీ, భూమి, శివ ముగ్గురు ప్లాన్ ప్రకారం గగన్ ఇంటికి తీసుకువెళ్ళేలా, శివని ఇంటికి తీసుకువెళ్ళేలా చేస్తారు.